ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఆల్ ఎమ్మెల్యేస్, అదే రకంగా నా సహచర మంత్రివర్యులు, నా తోబుట్టువులు సీతక్క గారు, సురేఖక్క, ప్రభాకర్ అన్న, మిగతా ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు, సిపి గారు, జిల్లా ఎస్పీలు, జిల్లాలోని వివిధ సెక్టార్లలో ఉన్న ఉన్నతాధికారులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, అందరికీ నమస్కారం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో, ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 12 నియోజకవర్గాల్లోని నియోజకవర్గాల వారీగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ గతంలో ఏం జరిగాయి, ఏమి పెండింగ్ ఉన్నాయి, ఈ బడ్జెట్లో ఆ పెండింగ్ ఉన్న ప్రయారిటీలు మనం ఏమి ఇచ్చుకోవాలి, అదే రకంగా కొత్తగా ఏర్పడిన ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఎన్నికలకు ముందు ఈనాడు అధికారంలో ఉన్న మేము ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీల్ని పూర్తి చేసే దాంట్లో ఎలా ముందుకు నడవాలి అన్నది కాన్స్టిట్యున్సీ వైజ్ ఒక ప్రణాళికాబద్ధంగా చర్చించుకోవాలని ఇవాళ సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో ప్రతి ఎమ్మెల్యే గారు ఆ కలెక్టర్ గారు చెప్పినప్పుడు ఆ నియోజకవర్గానికి సంబంధించిన అంశాలని కూలంకషంగా వారు చెప్పొచ్చు, అడగొచ్చు. అధికారులు వారికి వారు అడిగే క్వశ్చన్కి ప్రాపర్ కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలని, ఏదైనా పూర్తి ఇన్ఫర్మేషన్ లేకుండా ఉంటే దాన్ని తెప్పించుకొని మళ్ళీ ఆ ఎమ్మెల్యే గారికి ఒక కాపీ, కన్సర్న్ కలెక్టర్ గారికి నాకు కాపీ పంపాలని కూడా తెలుపుతూ ప్రతిదీ కూడా మినిట్స్ రికార్డ్ చేయించండి. కలెక్టర్ గారు మినిట్స్ రికార్డ్ చేసి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్కి ఈ రోజు జరిగిన డిస్కషను, ఆ మినిట్స్ ఇంప్లిమెంటేషన్ ఎంతవరకు వచ్చాయన్నది కూడా మనం వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ సీతక్క గారు వేరే కార్యక్రమం ఉంది. సీతక్క గారు మంత్రి, మా సహచర మంత్రివర్యులు సీతక్క గారిని ముందు మాట్లాడిన తర్వాత అధికారులు కూడా మాట్లాడతారు.
Report కాకుండా అధికార యంత్రాంగము, స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు సమన్వయంతో మేజర్గా పబ్లిక్ ఏది ఎక్కువ ఉపయోగపడుతుంది, దాని మూలంగా జనాలకు ఎంత లాభం జరుగుతుంది అనేటువంటి విధానంగానే ఈ యొక్క రాబోయేటువంటి బడ్జెట్లో మరి నిధుల కేటాయింపు కూడా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క సమీక్ష సమావేశం సంపూర్ణంగా క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు సమస్యలు తీసుకెళ్లి దానికి మరి సమస్య పరిష్కారానికి నిధుల కేటాయింపుకు ఈ యొక్క సమావేశం చాలా ఉపయోగపడుతుందని తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఇక్కడ ఏమన్నా, ఎందుకంటే మనం తక్కువ టైం ఇచ్చినాం కాబట్టి కొంతమంది అధికారులు ఇంకేమన్నా మిస్ అయి ఉన్నా కూడా మళ్ళీ ఆయా ఎమ్మెల్యేల ద్వారా కానీ, లేదా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి కానీ, లేకుంటే మా ఇద్దరి జిల్లా నుంచి మేము కూడా ఉన్నాం కాబట్టి మా దృష్టికి తీసుకొచ్చినా తప్పకుండా మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా అందులో యాడ్ చేసే విధంగా చేస్తామని తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.
జరిగిన తర్వాత జరుగుతున్నటువంటి ఒక వివిధ పనుల మీద జరుగుతున్న రివ్యూలో మీరంతా భాగస్వాములై ప్రభుత్వం యొక్క పని అమలు చేసే విషయంలో కూడా ప్రభుత్వ విధానాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి అంశం సంబంధించి జరుగుతున్న దాంట్లో వాస్తవంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రులంతా కూడా పూర్వం వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ ప్రకారంగా వేయడం జరిగింది. మాదేమో పాత కరీంనగర్ జిల్లాకు సంబంధించి 2 మండలాలు, ఇప్పుడేమో నూతనంగా హన్మకొండలో వచ్చింది. కాబట్టి డెవలప్మెంట్ రిపోర్ట్ యాక్టివిటీలో కూడా అది వాటికి సంబంధించి ఎక్కడ లేదు. కాబట్టి మేము అన్నగారికి 2 మండలాలకు సంబంధించినటువంటి అంశం ఏదైనా ఉంటే చెప్పుకోదామని ఇక్కడికి వచ్చినాం. భవిష్యత్తు ఇది ఓన్లీ వరంగల్ డిస్ట్రిక్ట్ సంబంధించి కాబట్టి కరీంనగర్ జిల్లాకు వచ్చినప్పుడు
యాక్చువల్ కూడా.
అవుతారు ఆఫీసర్స్. ఫాలో అయితే లేనప్పుడు కొంత నిర్లక్ష్యం అనేది ఉంటుంది. దానివల్ల ఇబ్బంది పడేది చివరగా ప్రజలే పడతారు. కాబట్టి ప్రజలకు అన్ని సౌకర్యాలు కూడా అందాలి, వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకూడదు అంటే తప్పనిసరిగా ఇలాంటి రివ్యూస్ జరుగుతూనే ఉండాలి. ఇప్పుడే సీనన్న చెప్పినట్టుగా ప్రతిదీ కూడా మినిట్స్లో ఎంటర్ కావాలి. నెక్స్ట్ మీటింగ్ జరిగినప్పుడు ఫస్ట్ మినిట్స్ రివ్యూ చేసుకున్నాక దానికి ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టినాక ఆ టైం లోపల అవి కంప్లీట్ చేశారా చేయలేదా అనేది మళ్ళీ రివ్యూలో చెప్పినప్పుడు ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ మీటింగ్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీకు చెప్పేటప్పుడు ఇది ఈ ప్రాబ్లం ఉంది, ఇన్ని రోజుల్లో.
So I request Collector Mulugu kindly me Collector Mulugu తర్వాత Collector Mahabubabad related to Honorable Minister Madam's constituency, kindly start the review.
అది ఆల్మోస్ట్ ఒక 100 ఎకరాలకి ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయింది. కానీ ఇప్పుడు దానికి మేము ల్యాండ్ ఎక్విజిషన్ కంపెన్సేషన్ ఏదైతే 2020లో ప్లాన్ చేశామో దాదాపు 4 కోట్ల మాకు వచ్చినాయి. అది కలెక్టర్ ఖాతాలో కూడా జమ ఉంది. కానీ అప్పుడు ఉన్న సర్కిల్ రేట్ ప్రకారంగా చాలా తక్కువ మాకు ధర వచ్చింది. కాబట్టి అక్కడ ఉన్న దాదాపు 50 మంది రైతులు ఆ రేట్ తీసుకోవడానికి ఇప్పుడు సిద్ధంగా లేరు. మా పక్కన ఉన్న నియోజకవర్గంలో
ఏ ప్రాజెక్ట్? ఏ project?
Sir, Ramappa Laknavaram canal sir.
Link canal.
Sir, link canal sir.
సరే, ఆ ఇరిగేషన్ అధికారులు ఎవరు ఉంటే మాట్లాడతారు.
Sir, C irrigation ఉన్నారు సార్.
అంటే మీరు వాళ్ళు బ్రీఫ్ వాళ్ళు చేయమనండి, జస్ట్ మీరు సబ్జెక్ట్ చెప్పండి మ్యామ్.
సార్. సార్.
కన్సర్న్ ఆఫీసర్ చేస్తే మీరు అవుట్లైన్ చెప్పండి, వాళ్ళైతే ఇన్ డీటెయిల్ ఇస్తారు కదా.
సార్. సార్, రెండోది మంచిది సార్. సార్, రెండోది దేవదుల ప్యాకేజ్ 5B ఇంకా మాది జస్ట్ 3.